అగ్రవర్ణాల్లో ఉన్న పేద మహిళలందరినీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నెట్ట నిలువుగా మోసం చేసిన పరిస్థితి ప్రతి సందర్భంలో కూడా మనం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి ఈరోజు టోక్రా వేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే డ్వాక్రా మహిళల్ని, డ్వాక్రా సంఘాల్ని నేనే కనిపెట్టాను అని చెప్తూ ఉంటారు. అలాంటిది ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాళ్ళ పరపతిని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తగ్గించేసింది. అలాగే మహిళల్ని కోటీశ్వరులు చేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈరోజు డ్వాక్రా సంఘాలకి బ్యాంకులు ఇచ్చే రుణ రుణాలు పదహారు వేల ఆరు వందల కోట్లు తగ్గించేయడం జరిగింది. అలాగే డ్వాక్రా సంఘాలు నా అక్క డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలు నా అక్క చెల్లెమ్మలని పదే పదే చెప్పుకుంటూ ఉంటారు కదా, అలాంటి అక్క చెల్లెమ్మలకి ఈరోజు సున్నా వడ్డీకి గుండు సున్నా చుట్టేశారు చంద్రబాబు నాయుడు గారు. ఎంత దారుణం అంటే నాబార్డు నివేదికలో డ్వాక్రా సంఘాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న డ్వాక్రా సంఘాల తాలూకా పరపతి తగ్గిపోయింది, బ్యాంకులు ఇచ్చే రుణాలు పదహారు వేల ఆరు వందల కోట్లు తగ్గించేయడం జరిగింది. అలాగే డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళల పొదుపు నాలుగు వందల డెబ్బై తొమ్మిది కోట్లు తగ్గిపోయింది ఈ ఏడాది నివేదికలో అని చెప్పారు. అంటే చంద్రబాబు నాయుడు గారి పాలన ఎంత దారుణంగా ఉంది అనేది అర్థమవుతుంది. దీనికి కారణం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ఇస్తానన్న సున్నా వడ్డీ ఇవ్వకపోవడం, వాళ్ళకి చేస్తానన్న ఆర్థిక భరోసా అందివ్వకపోవడం. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల టైంలో ఏం చెప్పారు? అక్క చెల్లెమ్మల్ని లక్షాధికారులు చేస్తానన్నారు, కోటీశ్వరులు చేస్తానన్నారు, పారిశ్రామికవేత్తలు చేస్తానన్నారు. ఈ రోజు తీసుకుంటే వాళ్ళ తాలూకా పరపతినే తగ్గించేసిన దారుణమైన పరిస్థితులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. ఏ విధంగా ముంచేశారో నాబార్డు నివేదికే మనకి స్పష్టం చేస్తూ ఉండే పరిస్థితి తీసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే మా జగనన్న పాలనలో డ్వాక్రా సంఘాలు అనేవి పురోగమనంలో ఉండేవి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలనలో డ్వాక్రా సంఘాలు తిరోగమనంలో ఉన్నాయి. గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల టైంలో డ్వాక్రా సంఘాలకి రుణమాఫీ చేస్తానని చెప్పి చేయకుండా వాళ్ళకి మోసం చేయడమే కాకుండా వాళ్ళకి సున్నా వడ్డీ కూడా ఎగ్గొట్టడంతో వాళ్ళు ఆ రోజు ఏబీ గ్రేడ్లుగా ఉన్నవి సిడి గ్రేడ్లుగా మారిపోవడమే కాకుండా పద్దెనిమిది పాయింట్ మూడు ఆరు శాతం సంఘాలు ఎన్పిఏలుగా చంద్రబాబు నాయుడు గారి గత గవర్నమెంట్లో మారిపోయాయి. మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక వాళ్ళకి ఆర్థిక తోడ్పాటు అందివ్వడమే కాకుండా రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ వరకు ఉన్న వాళ్ళ రుణాలని ఆసరా ద్వారా ఇరవై ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నాలుగు విడతల్లో వాళ్ళ అకౌంట్స్లో వేయడమే కాకుండా టంచన్గా సున్నా వడ్డీ ఇచ్చేవారు జగనన్న. ఇవ్వడం వలన ఆ ఎన్పిఏల శాతం పాయింట్ ఒకటి సెవెన్ శాతంకి తగ్గిపోయింది.
సిడి గ్రేడ్లుగా చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఉన్న డ్వాక్రా సంఘాలు జగనన్న పాలనలో మళ్ళీ ఏబీ గ్రేడ్లుగా పైకి రావడం జరిగింది. అలాగే జగనన్న ఈ ఆసరానే కాకుండా, చేయూతనివ్వడమే కాకుండా వాళ్ళకి ఈబీసీ నేస్తం, కాపు నేస్తం లాంటి పథకాలు ప్రవేశపెట్టి వాళ్ళకి ఆర్థిక భరోసానివ్వడమే కాకుండా కొన్ని కంపెనీలతో టైఅప్ అయ్యి వీళ్ళు తయారు చేసిన ఉత్పత్తులు చక్కగా అమ్ముడు పోయేట్టుగా, మంచి ధర లభించేట్టుగా, ఈ మహిళలందరూ కూడా తమ కాళ్ళ మీద తాము నిలబడేట్టుగా ఆ రోజు చేయడం జరిగింది. ఆ రోజు తీసుకుంటే Amul, Reliance, Procter and Gamble, అలాగే హిందుస్థాన్ లివర్, ఇలాంటి ఐటీసీ, ఇలాంటి కంపెనీలన్నిటితో ఆ రోజు జగనన్న ప్రభుత్వం టైఅప్ అయ్యి మహిళలకి సపోర్ట్గా వాళ్ళు ఉండేట్టుగా, వాళ్ళ ఉత్పత్తులు వాళ్ళు కొనేట్టుగా ఆ రోజు చేయడం జరిగింది. అలాగే తీసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆర్థిక సంవత్సరంలో పొదుపుతో పోల్చితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఈ పొదుపు నాలుగు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ పదకొండు కోట్లు తగ్గిపోయిందని నాబార్డు చెప్పడం జరిగింది. అలాగే బ్యాంక్ రుణాలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోల్చితే ఇరవై నాలుగు ఇరవై ఐదులో బ్యాంక్ రుణాలు పదహారు వేల ఆరు వందల ఏడు కోట్లు తగ్గిపోయాయి. జగనన్న హయాంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో యాభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఏడు కోట్ల రుణాలు బ్యాంకులు ఇచ్చాయి. ఈ రోజు తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన ఏడాది కాలంలో తొలి ఏడాదిలో నలభై మూడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు మాత్రమే రుణాలు మంజూరు చేశారు. అంటే ఇంచుమించు పదహారు వేల ఆరు వందల కోట్లు రుణాలు తగ్గిపోయాయి. అంత దారుణంగా చంద్రబాబు నాయుడు గారి పాలనలో డ్వాక్రా సంఘాలు తిరోగమనంలో ఉన్నాయి అనేది మనకి నాబార్డు నివేదిక స్పష్టం చేసింది. నారావారి వంచన అని నాబార్డు నివేదిక చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అందరూ కూడా తెలుగుదేశం పార్టీ అలాగే కూటమిలో నాయకులే మనం చూస్తూ ఉన్నాము. అసలు ఈ కూటమి అధికారంలోకి వచ్చాక ఈ సంక్రాంతి సంబరాల్లో ఈ ఆంధ్రప్రదేశ్ని అశ్లీల నృత్యాలకి అడ్డాగా మార్చేశారు. అలాగే క్యాసినోలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చేశారు. జోదానికి బ్రాండ్ అంబాసిడర్గా మార్చేయడం జరిగింది. పేకాటకి పేటెంట్గా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మార్చేశారు. అంత దారుణంగా ఎక్కడ చూసినా పబ్లిక్గా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చి మరీ ఇలాంటి సంస్కృతిని ఈ రాష్ట్రానికి ఈ కూటమి నాయకులు తీసుకురావడం జరిగింది. ఈరోజు గోవా, అలాగే శ్రీలంక, థాయిలాండ్ ఇలాంటి వాటిలో ఈ క్యాసినోలు ఇలాంటి సంస్కృతి మనం చూస్తూ ఉంటాము. కానీ వాటిని మించేట్టుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి నాయకులు ఆ సంస్కృతిని తీసుకురావడం జరిగింది. టీడీపీ పాలన అంటే తెలుగుదేశం పార్టీ పాలన కాదు, తెలుగు డట్టి పాలన అనే విషయం వీళ్ళు రుజువు చేశారు.
ఎన్డీఏ అంటే నారావారి డర్టీ అడ్మినిస్ట్రేషన్ అని ఈరోజు ఈ సంక్రాంతి సంబరాల ద్వారా రుజువైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. కూటమి పాలన కాదు, క్యాసినో పాలన అన్నట్టుగా వీళ్ళు తేటతెల్లం చేశారు. అలాగే మంచి ప్రభుత్వం కాదు, మద్యంలో ముంచే ప్రభుత్వం అనే విషయం తేటతెల్లమైంది. అలాగే రియల్ టైం గవర్నెన్స్ కాదు, రికార్డింగ్ డాన్సులు చేయించే గవర్నెన్స్ అనే విషయం తేట ప్రజలకి తేటతెల్లమైంది. అలాగే తెలుగు వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలకి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉంటే ఈరోజు ఆ వాటికి తెగులు పుట్టేట్టుగా వీళ్ళు చేయడం జరిగింది. అసలు సంక్రాంతి అంటే ఏంటి? మన సాంప్రదాయాలన్నీ ఒకసారి గుర్తు చేసుకోవడం, కుటుంబ విలువలు ఎలా ఉంటాయో అందరము కలిసి పండగ జరుపుకునే పరిస్థితి గతంలో ఉండేది. కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జోదర్ల పండగగా, అలాగే తీసుకుంటే పోకిరీల పండగగా సంక్రాంతిని మార్చేశారు. అంత దారుణంగా సంక్రాంతి తాలూకా సంస్కృతిని, ఆ తాలూకా విలువల్ని దిగజార్చిన పరిస్థితి మనం అడుగడుగునా చూస్తూ ఉన్నాం. ఒక మహిళా హోంమంత్రి ఉన్న ఈ రాష్ట్రంలో ఇంత దారుణంగా అశ్లీల నృత్యాలు, అర్ధనగ్న దృశ్యాలు, అలాగే కేసినోలు విచ్చలవిడిగా ఉంటే, వీటిని మీరు ప్రోత్సహిస్తూ ఉంటే మిమ్మల్ని ఎందుకు ఓట్లే వేసి గెలిపించామని ఓట్లేసిన ప్రజలు బాధపడే పరిస్థితి మనం ఈరోజు చూస్తూ ఉన్నాము. ఎందుకంటే ప్రతి సందర్భంలో కూడా మహిళ మహిళా హోంమంత్రి గారు ప్రెస్ మీట్లు పెట్టి చాలా స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారు. చాలా ఏంటి మా పార్టీ వాళ్ళకేమో వార్నింగ్లు ఇస్తూ ఉంటారు. మరి ఎంత దారుణంగా మీ కూటమి నాయకులు ప్రవర్తించేటప్పుడు మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు? ఈరోజు తీసుకుంటే మొన్న మనం చూసాం, పబ్లిక్గా మీ కూటమిలో నాయకులు మహిళలు బట్టలిప్పి డ్యాన్స్ చేయాలని చెప్పారు. వాళ్ళని ఎందుకు మీరు వాళ్ళ మీద కేసులు పెట్టలేదు హోంమంత్రి గారు? వాళ్ళని ఎందుకు నడి రోడ్డు మీద నడిపించలేదు? మీరు ఏం చేస్తూ ఉన్నారు? మీ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? సెటిల్మెంట్లో బిజీగా ఉన్నారా హోంమంత్రి గారు అని నేను అడుగుతూ ఉన్నాను. ఒక మహిళ అయి ఉండి మీరు మహిళా హోంమంత్రిగా ఉన్న ఈ రాష్ట్రంలో మీ కూటమి నాయకులు ఎంత దారుణంగా మహిళల కోసం మాట్లాడుతూ ఉంటే మీరు ఏం చేస్తూ ఉన్నారు? సిగ్గుతో తలదించుకోవాలి హోంమంత్రి గారని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు మొన్న చెప్పారు సంక్రాంతి సంబరాలప్పుడు, అతన్ని చూసంట ముప్పై లక్షల మంది హైదరాబాద్ నుంచి ఏపీకి వచ్చేశారు, ఇంచుమించు మూడు లక్షల కార్లు వచ్చాయి చంద్రబాబు నాయుడు గారిని స్ఫూర్తిగా తీసుకొని. అలాగే తన భార్య అయిన భువనేశ్వరి గారట నేర్పించారట ఈ రాష్ట్ర ప్రజలకి సంక్రాంతికి పల్లెటూర్లకి వెళ్ళాలి, పండగ జరుపుకోవాలి అనేసి చెప్పి. చాలా సంతోషం. అంతకుముందు మన రాష్ట్రంలో పండగకి ఎవరు పల్లెటూర్లకి వెళ్ళలేదు. భువనేశ్వరమ్మ చెప్పాకే అందరము వెళ్ళి నేర్చుకొని పండగ పల్లెటూరులో జరుపుకోవడం మనందరము చూసాము. అయితే ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారు సూటిగా ఒక విషయం అడుగుతూ ఉన్నాను. మరి ఈ క్యాసినోలు, ఈ అశ్లీల డ్యాన్సులు, ఈ బూతు డ్యాన్సులు ఇవన్నీ మనం చూసాం కదా ఈ సంక్రాంతి టైంలో, ఇవన్నీ ఎవరి స్ఫూర్తితో ఈ రాష్ట్రానికి వచ్చాయి?
ఎవరు నేర్పించారు? ఎందుకు మీరు కంట్రోల్ చేయలేదు అని నేను అడుగుతూ ఉన్నాను చంద్రబాబు నాయుడు గారిని. అలాగే తీసుకుంటే ప్రతిసారి కూడా హోంమంత్రి గారు వార్నింగ్లు ఇస్తూ ఉంటారు కదా, అవి నేను ఒకటే అడుగుతున్నాను, మరి ఇలాంటి అశ్లీల డ్యాన్సులు, క్యాసినోలు, రికార్డింగ్ డ్యాన్సులు పబ్లిక్గా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చి మరీ జరుగుతూ ఉంటే అవి చేసిన వాళ్ళని మీరు ఎందుకు నడి రోడ్డు మీద నడిపించలేదు హోంమంత్రి గారు అని నేను అడుగుతూ ఉన్నాను. మరి వాళ్ళకి వార్నింగ్లు ఇవ్వరా? మా పార్టీ వాళ్ళు ఏమీ చేయకపోయినా వాళ్ళకి వార్నింగ్లు ఇచ్చారే, మరి ఇలా తప్పులు చేసిన వాళ్ళకి మీరు మా వార్నింగ్లు ఇవ్వరా? ఈరోజు తీసుకుంటే రాష్ట్రంలో మహిళలు, చిన్నపిల్లలు దగ్గర ఇలాంటి డ్యాన్సులు ప్రతి దగ్గర చూసాం. దానికి కారకులు మీ కూటమిలో నాయకులే. మరి వాళ్ళని నడి రోడ్డు మీద నడిపించరా హోంమంత్రి గారని నేను అడుగుతూ ఉన్నాను.